అందరికీ నమస్కారం. వైకాపా అభ్యర్థిగా పోటీ చేసిన అంబటి మురళీకృష్ణ గుంటూరు నడిబొడ్డులో green grace living green grace అనే అపార్ట్మెంట్స్, హైరైజ్ అపార్ట్మెంట్స్ కడుతున్నాడు ఆయన. వందలాది మంది వినియోగదారుల యొక్క ప్రయోజనాలకి భంగం కలిగే విధంగా సరైన అనుమతులు లేకుండా గత ప్రభుత్వం తమ చెప్పు చేతల్లో ఉందని చెప్పి అడ్డగోలు నిర్మాణాలు, వాటిని వినియోగదారులకి మభ్యపెట్టి అమ్మటం అనేది గుంటూరు నడిబొడ్డులో మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే రెండు వేల పదిహేనులో రెండు సెల్లార్లు ఐదు ఫ్లోర్ల కోసం మొదటిసారి ఆ బిల్డింగ్ కోసం అనుమతి తీసుకున్నారు రెండు వేల పదిహేనులో. అలాగే రెండు వేల పదిహేడులో పదిహేను ఫ్లోర్లు రెండు సెల్లార్లు ఒక స్టిల్ట్ కోసం పర్మిషన్ కోసం అప్లై చేయడం జరిగింది రివైజ్డ్ ప్లాన్ కోసం. ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు ఈ రోజు వరకు కూడా ఆ రివైజ్డ్ ప్లాన్కి అనుమతి లేదు ఈ రోజు వరకు. దానిలో ఆయన మూడు బ్లాకులు ప్రపోజ్ చేసి దాదాపు పదిహేను లక్షల స్క్వేర్ ఫీట్ నిర్మాణానికి పనులు శ్రీకారం చుట్టారు. ఇవాళ మనం చూస్తా ఉన్నాం నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే వెనకాల రైల్వే ట్రాక్ వెళ్తూ ఉంది. రైల్వే ట్రాక్ నుంచి వాళ్ళు మొదట ఏదైతే రెండు ఫ్లోర్లు, రెండు బేస్మెంట్లు, ఐదు ఫ్లోర్ల కోసం, రెండు సెల్లార్లు ఐదు ఫ్లోర్ల కోసం రైల్వే కోసం ఎన్ఓసి తీసుకున్నప్పుడు రైల్వే వాళ్ళు ఎన్ఓసి ఎలా ఇచ్చారంటే రైల్వే ట్రాక్ నుంచి డెబ్బై ఐదు అడుగుల దూరం వదిలిపెట్టి కట్టమని చెప్పారు. అది దేనికి? రెండు సెల్లార్లు ఐదు ఫ్లోర్లకి రెండు వేల పదిహేనులో. ఇవాళ అది పదిహేను ఫ్లోర్లు అయింది. పదిహేను ఫ్లోర్లు అయితే దానికి ఇంతవరకు రివైజ్డ్ ఎన్ఓసి అనేది రైల్వే నుంచి లేదు. రైల్వే ఎన్ఓసి ప్రకారం డెబ్బై ఐదు అడుగుల దూరం రైల్వే ట్రాక్ నుంచి వదిలిపెట్టి కట్టడానికి ఎన్ఓసి ఇస్తే ఆయన కార్పొరేషన్లో కేవలం ముప్పై తొమ్మిది అడుగులు సెట్ బ్యాక్ మాత్రమే వదిలి కట్టినట్టు మాకున్న సమాచారం. దానిలో రైల్వే ఎన్ఓసిలో స్పష్టంగా చెప్పారు, అనుమతులకు విరుద్ధంగా గనక మీరు కడితే ఎన్ఓసి క్యాన్సిల్ చేస్తామని చెప్పి. అదేవిధంగా కార్పొరేషన్ అధికారులు గత ఐదు సంవత్సరాల్లో వైకాపా ప్రభుత్వం ఉంది, కార్పొరేషన్ అధికారులు అందరూ కూడా ఆయనకు అడుగు అడుగులు మడుగులు వచ్చారనేది స్పష్టమవుతా ఉంది. రైల్వే ఎన్ఓసికి భిన్నంగా నిర్మాణాలు ఎలా చేశారని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. రెండోది, వాళ్ళు మామూలుగా ఎవడన్నా ఒక చిన్న ఇల్లు కట్టుకుంటే మనం చూస్తాం కార్పొరేషన్లో ప్లాన్ వైలేషన్ ఉందంటాడు, లేకపోతే నువ్వు ఈ డబ్బులు కట్టలేదంటారు. వచ్చి ఎవడన్నా ఒక పేదాడు ఇల్లు కట్టుకోవడానికి ఆపితే ఇల్లు అమ్ముతా ఇల్లు ఆపటం మనం చూసాం. కానీ వీళ్ళు గవర్నమెంట్ కట్టాల్సిన ఫీజులు చాలా పెండింగ్ ఉన్నారు. దాదాపు ఐదు నుంచి పది కోట్ల రూపాయలు పెండింగ్ ఉంది. డెవలప్మెంట్ ఫీజు కావచ్చు, బెటర్మెంట్ ఛార్జెస్ కావచ్చు, సిటీ లెవెల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, లేకపోతే లేబర్ సెస్ కావచ్చు, ఐదు నుంచి పది కోట్ల రూపాయలు కట్టాలి. మరి వాటిని కట్టకుండానే కళ్ళ ముందు నిర్మాణాలు చేస్తూ ఉంటే కార్పొరేషన్ అధికారులు ఏం చేస్తున్నారని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎవడన్నా చిన్నాడు ఎవడన్నా ఇల్లు కట్టుకుంటే చాలు, నీ ప్లాన్కు అనుమతి లేదు, అనుమతి లేకుండా కట్టావు కాబట్టి మేము దీన్ని కూలుస్తున్నాం, మేము ఆపుతున్నాం అని చెప్పే కార్పొరేషన్ అధికారులు కళ్ళ ముందు గుంటూరు పట్టణం నడిబొడ్డులో నియమ నిబంధనలు విరుద్ధంగా ప్రభుత్వానికి కట్టాల్సిన డబ్బులు కట్టకుండా నిర్మాణాలు చేస్తూ ఉంటే మున్సిపల్ కార్పొరేషను అధికారులు కానీ టౌన్ ప్లానింగ్ అధికారులు కానీ ఏం చేస్తున్నారని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అదేవిధంగా దీనికి ఎన్ఓసీలు కావాలి, ఫైర్ ఎన్ఓసి కావాలి, లేదు. అలాగే ఎన్విరాన్మెంటల్ ఈసీబీసీ ఎన్ఓసి కావాలి, లేదు. అలాగే ఎయిర్ ట్రాఫిక్, ఎందుకంటే హై రైజ్ బిల్డింగ్ కాబట్టి ఎయిర్ ట్రాఫిక్ ఎన్ఓసి కావాలి, లేదు.
ఇన్ని అనుమతులు నియమ నిబంధనల ప్రకారం ఉండాల్సిన అనుమతులు లేకపోయినా ఏ విధంగా నిర్మాణాలు చేస్తున్నారో చెప్పాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా దానికి వాళ్ళు దీని ప్రకారం ఇన్సూరెన్స్ పాలసీ ఉండాలి, ఇన్సూరెన్స్ పాలసీ లేదు. మరి ఈ విధంగా నేను అనేది కోట్లాది రూపాయలు ప్రభుత్వానికి కట్టాల్సిన డబ్బులు కట్టకపోయినా, ప్రభుత్వం నుండి రావాల్సిన ఎన్ఓసీలు తీసుకోకపోయినా, ఇంకొకటి ఆయన ఎక్కడైనా సరే మైనింగ్ సెస్, ఎందుకంటే రెండు సెల్లాల్లో ఒక స్టిల్ట్ కోసం వెళ్ళినప్పుడు అక్కడ మట్టిని తవ్వాలి, మట్టిని అక్కడ అక్కడ వాడుకుంటే సెస్ కట్టాల్సిన పని లేదు. కానీ అంత లోతు తవ్విన మట్టిని అక్కడ వాడుకునే అవకాశం లేదు, బయటికి తరలించారు. బయటికి తరలించిన మట్టికి ఇంతవరకు మైనింగ్ డిపార్ట్మెంట్ సెస్ వేయలే. కాబట్టి అన్ని డిపార్ట్మెంట్లు కూడా గత ఐదు సంవత్సరాల్లో వాళ్ళ ప్రభుత్వం ఉంది కాబట్టి నియమ నిబంధనలు ఆచరించకపోయినా, కావాల్సిన పర్మిషన్లు తేకపోయినా, మున్సిపాలిటీ కట్టాల్సిన డబ్బులు కట్టకపోయినా ఏ విధంగా నిర్మాణాలు కొనసాగుతున్నాయి, ఏ అధికారులు వాళ్లతో కుమ్మక్కయ్యారనేది దీన్ని బట్టి స్పష్టం అవుతా ఉంది. ఎందుకంటే ఇవాళ ఇంతమంది అధికారులు దాదాపు ఐదు వందల నుంచి ఆరు వందల మంది దాకా వినియోగదారులు ఉన్నారు. దానిలో వినియోగదారులు మభ్యపెట్టి ప్రభుత్వానికి కట్టాల్సిన డబ్బులు ఎగ్గొట్టి ప్రభుత్వ అనుమతులు అనేది లేకుండా కళ్ళ ముందు గుంటూరు పట్టణంలో నిర్మాణాలు చేస్తూ ఉంటే అదే సామాన్యుడైతే వెళ్తారు టౌన్ ప్లానింగ్ వాళ్ళు, ఆడేసిన ఇసుకని తీసుకెళ్తారు, ఆడేసిన బ్రిక్స్ తీసుకెళ్తారు, ప్రొక్లైనర్లు తీసుకొస్తారు, నీళ్లు పడగొడతామంటారు, ఎడిషనల్ ఫ్లోర్లు వేశారంటారు. నడిబోర్డులో ఇన్ని వందల మంది వినియోగదారుల యొక్క ప్రయోజనాల్ని ఒక రకంగా మభ్యపెడతామైంది. అనుమతులు లేకుండా అపార్ట్మెంట్లు అమ్మటం, అనుమతులు లేకుండా నిర్మాణాలు చేయటం, ఇవన్నీ కూడా వినియోగదారులను మభ్యపెట్టి అమ్మినట్టే లెక్క. మోసం చేసినందుకు చర్యలు తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి దీనిలో మేము డిమాండ్ చేసేది ఒకటే, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, దీని మీద సమగ్రమైన విచారణ చేయించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే దీనిలో వందల మంది వినియోగదారుల యొక్క ప్రయోజనాలు. రివైజ్డ్ ప్లాన్కి ఈ రోజుకి అప్రూవల్ లేదు, ప్రభుత్వం నుండి తీసుకోవాల్సిన ఎన్ఓసీలు లేవు, రైల్వే వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్న అనుమతి ప్రకారం కట్టాల్సిన విధంగా కట్టకుండా విరుద్ధంగా నిర్మాణాలు చేశారు. ఒకటి, వినియోగదారులని మోసం చేయటంతో పాటు నేను అనుకోవడం ఆ ప్రాజెక్టు మీద ఏదన్నా లోన్ తీసుకుంటే ఆ బ్యాంకులను కూడా మోసం చేసినట్టే లెక్క. అంటే తప్పుడు పత్రాలు పెట్టి లోన్ తీసుకున్నట్టు ఆ ప్రాజెక్ట్ మీద. కాబట్టి దీని మీద సమగ్రమైన విచారణ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా. ఎందుకంటే వాళ్ళు పలు సందర్భాల్లో ఎన్నో ఆరోపణలు మా మీద చేశారు. ఎన్నికల సమయంలో కానీ ఎన్నికల ముందు కానీ ఎన్నో ఆరోపణలు చేశారు. నా మీద చేయటంతో పాటు నేను చైర్మన్గా ఉన్న సంగం డైరీ మీద చేశారు. మేము ఆ రోజు చెప్పాం, ఇవాళ చెప్పాం, రేపు చెప్తాం. సంగం డైరీ తలుపులు ఏ అధికారులు పద్ధతి ప్రకారం అధికారికంగా వచ్చి ఇన్స్పెక్ట్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. ఆ రోజు వచ్చారు ఎంతోమంది. ఎక్కడా లేని విధంగా వంద మంది అధికారులు తూనికల కొలతకు సంబంధించిన ఐజీ ఆధ్వర్యంలో వచ్చి మాది డైరీ ఇన్స్పెక్ట్ చేసుకున్నారు. ఎన్నో టీమ్స్ వచ్చినాయి. అయినా కూడా మా మీద ఎన్నో ఆరోపణలు చేశారు. ఇవాళ నేను ఆరోపణలు చేయటలా, స్పష్టమైన ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. ఏ విధంగా అంబటి మురళీకృష్ణ ఈ ప్రాజెక్టులో అనుమతులు లేకుండా కట్టాల్సిన ప్రభుత్వ విభాగాలకు డబ్బులు కట్టకుండా గత ఐదు సంవత్సరాల కాలంలో ఇవాళ వరకు కూడా కడతా ఉన్నారు. అంటే మున్సిపల్ అధికారులు కానీ కన్సర్న్డ్ డిపార్ట్మెంట్స్ కానీ కళ్ళు మూసుకున్నారు ఇవాళ కూడా. ఏ విధంగా అంబటి మురళీకృష్ణ ఈ ప్రాజెక్టులో అనుమతులు లేకుండా కట్టాల్సిన ప్రభుత్వ విభాగాలకు డబ్బులు కట్టకుండా గత ఐదు సంవత్సరాల కాలంలో ఇవాళ వరకు కూడా కడతా ఉన్నారు. అంటే మున్సిపల్ అధికారులు కానీ కన్సర్న్డ్ డిపార్ట్మెంట్స్ కానీ కళ్ళు మూసుకున్నారు ఇవాళ కూడా. ఫైల్లో వాళ్ళ దగ్గర సమాచారం ఉంది, రైల్వే వాళ్ళు ఏ విధంగా పర్మిషన్ ఇచ్చారు అనేది ఉంది, ఎంత దూరం వదిలిపెట్టి కట్టాలనేది ఉంది. రైల్వే వాళ్ళకు ఒక ప్లాన్ ఇస్తారు, కార్పొరేషన్ వాళ్ళకు ఒక ప్లాన్ ఇస్తారు. ఇది ఎలా సాధ్యం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. రైల్వే ఎన్ఓసి కావాలన్నప్పుడేమో ఒక ప్లాన్ ఇస్తారు, కార్పొరేషన్ అనుమతి కావాలన్నప్పుడు ఇంకో ప్లాన్ ఇస్తారు. కాబట్టి ఒక పథకం ప్రకారం మోసం చేసి వందలాది మంది వినియోగదారులని దగా చేయటం జరిగింది అంబటి మురళీకృష్ణ ఈ ప్రాజెక్టు పేరు మీద. అధికారం కోల్పోయినా, వైకాపా ప్రభుత్వం పోయినా ఇవాళ వరకు కూడా అక్కడ నిర్మాణాలు కొనసాగుతున్నాయి. అంటే కార్పొరేషన్ అధికారులు కళ్ళు మూసుకున్నారనేది స్పష్టం అవుతా ఉంది. రెండోది, ఏదైతే బజరంగ్ జూట్ మిల్లుకు సంబంధించిన ల్యాండ్ ఏదైతే ఉందో వాళ్ళు కట్టే ఐదు ఎకరాల తొంభై ఐదు సెంట్ల అపార్ట్మెంట్ల కోసం పర్మిషన్ పెట్టారో దానికి ఆ పదకొండు ఎకరాల్లో ఎక్కడ కడుతున్నాం అనేది ఇంతవరకు సబ్ డివిజన్ కూడా కాల. ఇన్ని వైలేషన్స్ ఉన్నాయి, రెవెన్యూ వైలేషన్స్ ఉన్నాయి, మున్సిపల్ వైలేషన్స్ ఉన్నాయి, లేబర్ సెస్ వైలేషన్స్ ఉన్నాయి, మైనింగ్ వైలేషన్స్ ఉన్నాయి, ఎయిర్ ఎయిర్ ట్రాఫిక్ ఎన్ఓసి లేదు, ఫైర్ లేదు. రైల్వే వాళ్ళకు ఒక ప్లాన్ ఇచ్చారు, మున్సిపాలిటీకి ఒక ప్లాన్ ఇచ్చారు. దీని మీద సమగ్రమైన విచారణ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. విచారణతో పాటుగా ఇన్ని లోపాలు ఉన్నా చట్ట ప్రకారం ప్రభుత్వం నుండి రావాల్సిన అనుమతులు కానీ, ప్రభుత్వానికి కట్టాల్సిన డబ్బులు కానీ కట్టకపోయినా ఇప్పటికీ కన్స్ట్రక్షన్ కొనసాగుతుంది అంటే ఆనాడున్న అధికారులు కొల్యూడయ్యారు, ఇవాళున్న అధికారులు కొల్యూడయ్యారు. కాబట్టి ఏ అధికారులైతే కొల్యూడయ్యారో, కుమ్మక్కయ్యారో వాళ్ళ మీద సమగ్రమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే దీనిలో జరిగితే నష్టం వినియోగదారులకు జరుగుద్ది. ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, ఐదు వందలకు పైగా వినియోగదారులు, ఎంతో ఆర్థిక నష్టం జరుగుద్ది. కాబట్టి దీని మీద సమగ్రమైన విచారణ చేయాలి, సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలి. ఎవరైతే వీళ్లతో కుమ్మక్కై కళ్ళ ముందు అనుమతులు లేకపోయినా నిర్మాణాలు కొనసాగించడానికి కుమ్మక్కైన అధికారుల మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
నిర్మాణాలు తక్షణమే ఆపాలంటారా సార్, లేకపోతే నిర్మాణాలు మరి వినియోగదారులు కూడా నష్టపోయేటువంటి ఉంది కదా.
ఖచ్చితంగా
ఇప్పుడు అక్కడైతే వాళ్ళు డబ్బులు కట్టినారో వాళ్ళకి డబ్బులు కామన్ పబ్లిక్ మరి వాళ్ళకి తెలియదు కదా మరి.
అవును,
సో వాళ్ళ ప్రయోజనాలు ఎట్లా?
అందుకనే మేము చెప్పేది వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇప్పించాలి. అనుమతులు లేకుండా, అదే నేను చెప్పేది, వినియోగదారులను మభ్యపెట్టారు ఇన్నాళ్ళు. అనుమతులు లేకపోయినా కూడా అనుమతులు ఉన్నట్టు చేసి వాళ్ళు ఇది చేశారు కాబట్టి వినియోగదారుల ప్రయోజనాలు కాపాడాలనే వాళ్ళు మేము రాజకీయం కోసం రాలా, వినియోగదారుల యొక్క ప్రయోజనాలు కాపాడాలనే మేము ముందుకొచ్చాం. ఎందుకంటే స్టాట్యూటరీగా కావాల్సిన అనుమతులు, చట్టబద్ధంగా పొందాల్సిన అనుమతులు పొందకుండా నిర్మాణాలు కొనసాగిస్తున్నారంటే అధికారులు కుమ్మక్కైనట్టే. దానివల్ల ఎవరికి నష్టం జరుగుద్ది? వినియోగదారులకు నష్టం జరుగుద్ది. కాబట్టి వినియోగదారుల యొక్క ప్రయోజనాలు కాపాడాలనే మేము ఈ వివరాలు కూడా ప్రజల ముందు ఉంచుతా ఉన్నాం. అలాగే మేము అధికారులను కూడా కోరేది ఒకటే, అనుమతులు లేకపోయినా నిర్మాణం కొనసాగే దానిలో భాగస్వాములైన అధికారుల మీద కూడా చర్యలు తీసుకుంటే ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉంటాయి. ఎవరైనా సామాన్యుడు చిన్న పని చెయ్యాలని అంటే, చిన్నది కట్టుకోవాలంటే టౌన్ ప్లానింగ్ వాళ్ళు వాళ్ళు వాలిపోతారు. ఆడికొచ్చి వాలిపోయి నీకు అనుమతి లేదంటారు, నువ్వు ఎలా కడుతున్నావు అంటారు, నీ కింద రెండు ఫ్లోర్లే పైన రెండు ఫ్లోర్లు ఎలా వేసామంటారు, ఇన్ని ఉంటాయి. మరి బడాబాబులు ఏ అనుమతులు లేకపోయినా, ప్రభుత్వానికి కట్టాల్సిన డబ్బులు కట్టకపోయినా కళ్ళు మూసుకున్నారంటే ఇది తీవ్రమైన సంఘటన. కాబట్టి దీని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
మీ దగ్గర ఉన్న ఆధారాలు అధికారులకు ఇచ్చి ఏమైనా ఫిర్యాదు చేసే అవకాశం ఉందా?
అధికారులకి అధికారులకి ఏమైనా కంప్లైంట్ చేసేదా విజ్ఞప్తి చేయటారా సార్?
ఖచ్చితంగా అధికారులు ఎవరి బాధ్యత వాళ్ళు నిర్వర్తించాల్సిందే. రెవెన్యూ వాళ్ళ బాధ్యత రెవెన్యూ వాళ్ళు చేయాలి, మున్సిపల్ అధికారుల బాధ్యత మున్సిపల్ అధికారులు చేయాలి, లేబర్ వాళ్ళు లేబర్ వాళ్ళు చేయాలి, మైనింగ్ వాళ్ళు మైనింగ్ వాళ్ళు చేయాలి. ఇన్ని ఉన్నాయి, ఇన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. వాళ్ళు స్పందించకపోతే చట్టపరంగా మేము విజ్ఞప్తి చేస్తాం చర్యలు తీసుకోమని.
మీ దగ్గర ఉన్న ఆధారాలు కూడా అధికారులకు ఇవ్వచ్చు కదా, అధికారులకు ఇచ్చి చెప్పి.
అధికారులు మా దగ్గర లేవంటే నేను ఇస్తా, అధికారులే కనుక మా దగ్గర ఇది లేదండి మీరు చెప్పిందంటే నేను ఇస్తా
సార్. ఇక్కడ ఉన్న అధికారులు మొత్తం కూడా కుమ్మక్కయ్యారంటారు కదా, పై అధికారులకి ఏమన్నా ఇటు సమాచారం ఇచ్చే అవకాశం ఉందా?
ఖచ్చితంగా. ఇంకా ఫ్యూచర్ కోర్సులో మేము చెప్పాం, స్పందిస్తారో చూస్తాం, స్పందించకపోతే ఫ్యూచర్ కోర్సులో మా దగ్గర ఉన్నాయన్నీ పెట్టి దీని మీద సమగ్రమైన విచారణ చేసి, ఎందుకంటే మల్టిపుల్ డిపార్ట్మెంట్స్ ఇన్వాల్వ్ అయి ఉన్నాయి దీనిలో. రెవెన్యూ ఇన్వాల్వ్ అయి ఉంది, మున్సిపల్ కార్పొరేషన్ ఇన్వాల్వ్ అయి ఉంది, టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు, లేబర్ లేబర్ డిపార్ట్మెంట్ ఇన్వాల్వ్. ఎందుకంటే వాళ్ళకి సెస్ రావాలి. ఎవడన్నా కట్టకపోతే బిల్డింగ్ దగ్గరికి వెళ్ళి నుంచి ఉంటారు, లేబర్ సెస్ కట్టలేదు మా డబ్బులు మాకు కట్టమంటారు.
నిలబెట్టి వసూలు చేస్తారు ముక్కుపిండి. ఎవరైనా మన ప్లాన్ ఏంటి, ప్లాన్ కావాలని అడిగితే ఏమంటారు? నువ్వు వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ కట్టావా, బెటర్మెంట్ ట్యాక్స్ కట్టావా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ట్యాక్స్ కట్టావా, నువ్వు ఈ డెవలప్మెంట్ ట్యాక్స్ కట్టావా అని మామూలు వాడి దగ్గర ముక్కుపిండి వసూలు చేస్తారు. మరి ఇటువంటి వాళ్ళ దగ్గర అవన్నీ ఎందుకు అప్లై కావు? సామాన్యుడికి ఒక ఇదొకటినో బడాబాబులకి ఏమన్నా ఉందా చట్టం? కాబట్టి మల్టిపుల్ డిపార్ట్మెంట్స్ దీనిలో ఇన్వాల్వ్ అయి ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా దీని మీద స్పందించి విచారణ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ వాళ్ళు సమాచారం లేదంటే మా దగ్గర ఉన్న సమాచారం ఏ అధికారికైనా ఇస్తాం, చర్యలు తీసుకునే విధంగా కొనసాగాలని కోరుతాం.
ఐదేళ్ల పాటు మామూలుగా మా ఉన్నప్పుడు గతంలో ఎందుకు మీరు ఈ విషయం రేజ్ చేయలేదు? గతంలో మీ ఎన్నికల్లో మీ పైన ప్రత్యర్థిగా పోటీ చేశారు కాబట్టి ఇప్పుడు ఈ విషయం రేజ్ చేశారా ఏంటి?
నేను గతంలో కూడా చెప్పాను, నా ఎన్నికలప్పుడు నేను అంబటి మురళీకృష్ణ చేసిన అక్రమాలు అని చెప్పి ప్రతిరోజు ఒక ప్రెస్ మీట్ పెట్టా. దానిలో ఆ రోజు కూడా చెప్పా, ఏదైతే ఈ గ్రీన్ గ్రేస్ అనే కంపెనీ సంబంధించి బజరంగ్ జూట్ మిల్లుకు సంబంధించిన బజరంగ్ ఇన్ఫ్రా దానిలో కన్స్ట్రక్షన్ యాక్టివిటీ మొత్తం ఈయన లక్ష రూపాయలతో కంపెనీ పెట్టి, ఈయన అంబటి మురళీకృష్ణ ఇంకొక అతను శ్రీనివాసరావు, వీళ్ళిద్దరు పార్ట్నర్స్, వీళ్ళిద్దరితో కంపెనీ పెట్టి వీళ్ళందరూ ఏడో కలకత్తాలో ఉంటారు కాబట్టి అధికారం చేతిలో ఉంది కాబట్టి మొత్తం బెదిరించి, ఆ రోజు ప్రభుత్వం వాళ్ళది, ముఖ్యమంత్రి వాళ్ళ మనిషి కాబట్టి మొత్తం బెదిరించి ఆయన చేతుల్లో తీసుకొని లక్ష రూపాయలతో కంపెనీ చేశాడు. అంత పెద్ద ప్రాజెక్ట్ ఎలా కడతాడు? ఆ రోజే చెప్పాం మేము, ఇవాళ చెప్పలా, ఆ రోజే చెప్పాం దీనిలో చాలా దోపిడీ ఉంది అని చెప్పాం. కాబట్టి ఇవాళ ఉన్న విషయాలు అది మేము ఇంతకుముందు ఏదో ఇవాళ రాజకీయం, నేను ఇందాకే చెప్పా రాజకీయం గురించి నేను చెప్పటలా, ఎన్నికల ముందు నేను ఏదైతే చెప్పానో దానికి కొనసాగింపుగా ఇవాళ మా దగ్గర ఉన్న అంశాలు బయటకు తీసుకొస్తున్నాం. ఎలక్షన్ అప్పుడు నేను ఇవన్నీ చెప్పినా ఎప్పుడు ఎవరు వినరు కదా, ఉండి ఎవరు స్పందించే వాళ్ళు ఉండరు. ఇవాళ ప్రభుత్వం కానీ అధికారులు కానీ స్పందిస్తారని భావిస్తున్నాం. ఇంకా వాళ్ళు మత్తు నిద్రపోతే మాకున్న మార్గాలు ఎంక్వైరీలు చేయడానికి మేము ముందుకెళ్తాం. కాబట్టి నేను ఇవాళ కొత్తగా చెప్పాలా, ఈ గ్రీన్ గ్రేస్ గురించి ఎన్నికల ముందు కూడా నేను చెప్పా. లక్ష రూపాయలతో కంపెనీ పెట్టాడు, బజరంగ్ ఇన్ఫ్రా వాళ్ళ దగ్గర నుంచి మొత్తం తీసుకున్నాడు ఈయన. జగన్మోహన్ రెడ్డిని అడ్డం పెట్టుకుని, అధికారం అడ్డం పెట్టుకుని వాళ్ళని బెదిరించారు. ఎందుకంటే దీనిలో ఒక మెయిన్ ఆయన కరోనా సందర్భంలో చనిపోయాడు, ఏలూరులో ఉండే ఆయన. మిగతా వాళ్ళందరూ ఎక్కడో కలకత్తాలో ఎక్కడో ఉంటారు వాళ్ళందరూ కూడా. కాబట్టి అధికారాన్ని అడ్డం పెట్టుకుని బెదిరించి ప్రాజెక్టు మొత్తం ఆయన చేతిలో పెట్టుకున్నాడు. ఆ రోజు చెప్పా, ఇవాళ చెప్పా. ఇవాళ మరికొన్ని వివరాలు నేను ప్ర వినియోగదారుల యొక్క ప్రయోజనాల కోసం ముందుకు తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వ యంత్రాంగం అనేది స్పందించి చర్యలు తీసుకుంటుందని ఆశిస్తున్నాం. చర్యలు తీసుకోకపోతే మిగతా కంప్లైంట్ ఫైల్ చేస్తాం. వాటి మీద వివిధ డిపార్ట్మెంట్స్ ఇన్వాల్వ్ అయి ఉన్నాయి కాబట్టి సమగ్రమైన విచారణ చేసే విధంగా మేము కోరటం జరుగుతుంది.
సార్, ప్రభుత్వానికి మీరు ఏమైనా కంప్లైంట్ చేశారు?
అంటారు అసలు జూట్ మిల్లుకి ల్యాండ్ అమ్ముకునే పవర్ ఎవరు ఇచ్చారు?
అమ్ముకోవటం అంటే అది లాస్ట్ టైం కోర్టులో నడిచింది, ఇప్పటికీ ఇప్ప ఇప్పటికీ కోర్టులో ఉంది.
ఇప్పటికీ కోర్టులో ఉంది.
అంటే దాని మీద ఏమైందో నాకైతే తెలియదు. కాకపోతే నాకున్న సమాచారం ప్రకారం అంటే ఆ రోజు ఇంకా కొంతమంది కార్మికులకి డబ్బులు ఇస్తామని చెప్పి ఇప్పటికి కూడా డబ్బులు ఇలా పెద్ద పెద్ద నాయకులు ఇవాళ వైకాపాలో ఉన్న నాయకులు దానిలో ఇన్వాల్వ్ అయ్యారు ఆ రోజు. దానిలో ఏదైతే అంతకుముందు ఉన్న మూడు అంతకుముందు ఒక మూడు ఎకరాలు అమ్మారు. ఆ మూడు ఎకరాలు ఎవరికి అమ్మారు? అంబటి రాంబాబుకి అమ్మారు. దానిలో నేను అనుకోవడం ఎన్సీసీ వాళ్ళు ఎవరో కట్టారు దానిలో అవతల ఆ మూడు ఎకరాల్లో.
అది ఫ్యాక్టరీల కోసం ప్రభుత్వం గతంలో భూమి ఇచ్చింది. కార్మికుల ప్రయోజనాల కోసం వినియోగించాల్సిన భూమిని ఇట్లా కార్పొరేట్ సంస్థలకి దారాదత్తం చేశారు. కార్మికుల ప్రయోజనాలు అట్లా గాలికి వెళ్ళిపోయాయి. మధ్యలో నాయకులు బాగుపడ్డారు. దీని మీద పది సంవత్సరాల నుంచి నడుస్తుంది ఉద్యమం, కానీ ఇంతవరకు ఏమీ కొలిక్కి రాలేదు.
అంతే, నేను అదే చెప్తుంది
ముఖ్యమంత్రుల దగ్గర మన ఇద్దరు ముఖ్యమంత్రులు మారిపోయారు, మళ్ళీ ఇంకో ముఖ్యమంత్రి వచ్చారు, కానీ ఏమీ లేదు.
నేను అదే చెప్తుంది రెండు వేల పంతొమ్మిది ముందు మా పుల్లారావు గారు జిల్లా మంత్రిగా ఉండగా ఎన్నో సందర్భాల్లో వైకాపాలో ఉన్న నాయకుడు ఇప్పుడు ఎమ్మెల్సీ ఇప్పుడు ఎమ్మెల్సీ అలాగే ఆయన లక్ష్మణరావు గారు ఎమ్మెల్సీగా ఉండేవాడు. వీళ్ళు దీని మీద రెగ్యులర్ మీటింగ్స్ కలెక్టర్ దగ్గర జరిగినాయి. ఓకే, అధికారం పోయింది, మీరేదో మేమంతా వాళ్ళకి దారాదత్తం అన్నారు, ఐదేళ్ళు అయింది, రాజ్యం వాళ్ళదే వచ్చింది. ఐదేళ్లలో దాన్ని కావాల్సిన వాళ్ళకి అమ్ముకున్నారు. వాళ్ళు పరపుతుంది కాబట్టి వాళ్ళ మనుషులకు రాయించుకున్నారు దాన్ని. ఆ రోజు అంబటి రాంబాబు, ఇవాళ అంబటి మురళి.
ఈ ఐదేళ్లలో అపోజిషన్ ఏం చేయలేదు, ఐదేళ్లలో అపోజిషన్ ఏం చేయలేదు.
అపోజిషన్ ఏం చేసినా ఏం జరిగింది? ఇప్పుడు మేము ఎన్నో పోరాటాలు చేసామని జరిగిందా?
ఇప్పుడు పుల్లారావు గారు కూడా ఏం మాట్లాడాడు దీని మీద ఇంతవరకు ఐదేళ్లలో కూడా ఏదో మాట్లాడా?
అది అది కాదు. పుల్లారావు అంటే ఆ రోజు మంత్రి, ఇప్పుడు మన మంత్రి కాదు కదా. ఆయన కాన్స్టిట్యున్సీలో ఇష్యూస్ మీద యుద్ధం చేస్తారు.
చూడండి, ఆ కార్మికుల గురించి ఏ రోజు మాట్లాడలేదు.
అది
టీడీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా బాబు గారు వచ్చి వాళ్ళకి
ఇది చంద్రబాబు గారి దగ్గర చాలాసార్లు మీటింగ్లు జరిగినాయి సార్ దీని మీద, కార్మిక శాఖ.
నేను అదే చెప్తుంది, గవర్నమెంట్ ఆ రోజు అడ్డం పడితేనే వాళ్ళు హైకోర్టుకి వెళ్ళారంటున్నా. గవర్నమెంట్ అడ్డం పడ్డబట్టి హైకోర్టుకి వెళ్ళి ఆర్డర్లు తెచ్చుకున్నారు ఆ రోజు. అధికారం వచ్చిన తర్వాత వీళ్ళు వాళ్ళతో కలిసిపోయారు. వీళ్ళకి కావాల్సినట్టు వీళ్ళకి పొలం రా. ఇప్పుడు నేను ఇప్పుడు అంతకుముందు అంబటి రాంబాబుకు రాసిస్తే ఇప్పుడు అంబటి మురళికి రాసిచ్చారు. అందుకని వాళ్ళ పనులు వాళ్ళు కొనసాగినాయి.
అన్ని పార్టీలు కుమ్మక్కైనాయి అక్కడ.
అది అది నేను ఒప్పుకోను. అది
ఈ పార్టీ కూడా ఉంది అందులో.
Right. Thank you.
మీరు లేకపోతే వీళ్ళు కెమెరాలు తీయండి సార్.